మార్నింగ్ వెళ్ళా ఈ బృంగరాజు గుంటగలగర కోసం. పొద్దునెళ్ళి పడితేనేమో వర్షం, లేకపోతేనేమో ఎండ. ఇవాళ ఒకటే ఎండ. అసలు పనికి వెళ్ళిన రోజులు ఎట చేసానో ఏంటో కానీ ఎండలో ఉండలేకపోయాయి ఇవాళ. ఇంకెళ్ళి ఎట్ట కట్ట ఇంత గుంటగలగరాకు చాలా ఈరోజు సరిపోని కోసుకొచ్చా, చాలా ఉంటది. ఇరవై లీటర్లు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. అందుకనే మొత్తం తీసుకొచ్చి ఇదిగో కట్ చేస్తున్నా, చిన్న చిన్న పీసులు కట్ చేసి ఇదంతా వాష్ చేసి, ఇది గడ్డి పరకలు ఉంటాయి, గడ్డి అంతా తీసేసి కడిగి దంచి అప్పుడు చేయాలి ఆయిల్. ఉసిరికాయల కోసం ఎక్కడ తిరిగానో ఏం చేశానో నాకైతే అసలు ఐడియానే లేదు. అమ్మ తిరిగి తిరుగును ఆఖరికి ఇవ్వండి బోలెడు ఉసిరికాయలు వచ్చినాయి మనకి. చాలా అంటే చాలా ఉసిరికాయలు ఒక సిస్టర్ తెచ్చారు. నేను తర్వాత ఎక్కడ తెచ్చారు ఏంటి అనేది వీడియో చేసి చెప్తాను మీకు షార్ట్లో. కానీ చాలా బాగున్నాయి పెద్ద ఉసిరికాయలు. ఈ సీజన్లో అసలు ఉసిరికాయలు దొరకడం కష్టం. ఏ దేవుడు కరుణించాడు నా కష్టానికి అయితే ఫలితం ఇచ్చి ఉసిరికాయలు కూడా పంపించాడు. నా ఆయిల్ ప్రాసెస్ ముందుకు సాగాలని దేవుడితో పాటు మీ అందరూ కూడా కోరుకొని అందరూ సపోర్ట్ చేయండి. మీ రైతు బిడ్డ అంజలి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. కష్టే ఫలి ఎప్పటికైనా అని నమ్ముతాము, కష్టపడతాం, ఫలితం తీసుకుందాం. Bye bye.